అండి అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే కొంచెం బెటరే, ఫీవర్ అయితే తగ్గింది కానీ నీరసం అయితే అట్టే ఉంది. నీరసం ఉండవడం వల్ల ఇంకా కొంచెం బాడీ అయితే ఇంకా ఏమి పనికి సహకరిస్తలేదు. కాకపోతే ఇంకా అన్ని పనులు అయితే చేసిన, మ్యాక్సిమం ఇంట్లో అన్నీ అంటే లాస్ట్ టైం మొన్న ఉతికేసిన బట్టల కాడ నుంచి ఇంట్లో ఎంత ఉండేదంటే అంటే ఏం లేవు, బట్టలు మడతేసాను అంతే. అవి మడతేసినాక నీట్గా సర్దేశాను గూళ్ళు అవి ఇవి. నాకు కొంచెం హెల్త్ ఓకే అనిపించింది అంటే ఇంకా నేను ఇంట్లోని మాత్రం నీట్గా పెట్టుకోనీకనే ట్రై చేస్తాను. అది అనమాట నాకు ఉన్నది. ఇంకా ఈరోజు అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళొచ్చాను. అంటే జలుబు చేసిందని కాదు, ఇక్కడి నుంచి ఇక్కడి వరకు అయితే ఇట్లా అంతా నొప్పి పుడుతుంది, అందుకని పోయినాను. నాకు మామూలుగా అయితేనే సైట్ ఉండే, మైగ్రేన్ ఉంది, అందుకోసమని పోయినా. ఈరోజు చాలా రోజులు పోవాలి అనుకుంటున్నా, కానీ ఈరోజు అయితే పోయినాను, ఇంటికాడ ఉన్నా కదా అని. పోతే అయితే లాస్ట్ ఒక ఫోర్ డేస్ బ్యాక్ అయితే ఈ కన్ను అనేది నాకు అసలు కనిపించలే ఒక వన్ అవర్ దాకా. అవన్నీ ఉండే ఇంకా మనసులో, అందుకే పోయింటి. ఇంకా పోతే అడిగాను డాక్టర్ని, అడిగితే ఆయన ఏదో నాలుగైదు టెస్టులు రాసి ఇచ్చిండు. ఇంకా అవన్నీ చేపించుకోండి, అవి చేపించిన తర్వాత అయితే చెప్తాను అనేసి అన్నాడు. ఏమొస్తుందో రిజల్ట్ తెలీదు. ఇంకా నేనైతే టెస్టులకు అయితే ఇవ్వలేదు, ఎందుకంటే టెస్టులకు ఆయన దగ్గర లేవంట, వేరే చోటికి పోవాలని చెప్పినాడు. అందుకే ఇంకా నేను ఆయన చెప్పింది ఇంకా ఏం లేకుండా మెడిసిన్స్ అయితే రాసిచ్చిండు, తీసుకొని వచ్చినాను. మ్యాక్సిమం అయితే ఏం ఉండదని నేను అనుకుంటున్నాను అని అనుకుంటున్నా, కానీ ఎక్కడో ఒక థాట్ అయితే ఉంది నాకు. ఎందుకంటే నా హెడ్లో ఏదో ఉందన్న చిన్న భయం అయితే నాకు ఎప్పటి నుంచో ఉంది. అందుకే ఆయన చెప్పింది ఏంటంటే ఇక్కడి నుంచి మన హార్ట్కి ఐకి అనేది ఒక పెద్ద నరం ఉంటుందంట. ఆ నరానికి అనేది బ్లడ్ సర్క్యులేషన్ అని అవ్వకున్నప్పుడు, ఇక్కడ ఏదన్నా బ్లడ్ క్లాట్ అయినప్పుడు అలాంటివి జరుగుతూ ఉంటాయంట. అలా జరుగుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోమని అయితే చెప్పినాడు. కొంచెం భయం వేసింది, ఎందుకంటే పిల్లలు ఉండే పని కదా, ఇంత చిన్న వయసులో ఇట్లాంటి రోగాలన్నీ వస్తుంటే భయం వేసింది. తోడు కూడా ఎవరు లేరు. ఆయన చెప్తా అంటే నాకు చాలా భయం వేసింది, ఎవరికి చెప్పుకోలేదు. ఏమి ఉండదని అనుకుంటున్నాను. టెస్ట్లకు అయితే మ్యాక్సిమం ఇప్పుడు ఇప్పట్లో పోను. ట్యాబ్లెట్లు ఇచ్చినాడు, అవి వాడమన్నాడు. వాడిన తర్వాత చూసి చెప్తాను అని అన్నాడు. మళ్ళీ ఇంకొకసారి ఏమన్నా అలాంటివి జరిగితే వెళ్ళి టెస్ట్ చేపిస్తాను. చాలా చాలా భయం వేస్తుంది. అంతే.
ఆయన చెప్పేటప్పుడు అందరి అందరూ ఎవరో ఒకరు వచ్చినారు, నాకే ఎవరు రాలేదు, నాకే చెప్పేసినాడు. అంటే ఇంకా పిల్లోడు కదా, అక్క కొడుకు, వాడు వచ్చిండు తోడు, వానికి ఏం చెప్పలేను, అందుకే ఎవరికి చెప్పుకోకూడదు అనుకున్నాను. అంతే, ఇప్పటికైతే ఇది నా హెల్త్ కండిషను. ఏమవుతుందో కూడా తెలీదు, భయం భయంగా ఉంది. అంతే, బాయ్ ఫ్రెండ్స్, ఈ పూటకి ఇదే నా వీడియో.